చేసిన, దండాలు పెట్టిన, ప్రజలను కూడగట్టిన, కడపత్రం పంచిన, పోస్టరు అతికించిన, మా లీడర్ వచ్చిండని మైకు పెట్టి మొత్తుకున్న బహుజన, మన బతుకెన్నడు మారురో మహాజన, మన రోజులెన్నడొచ్చునో. జెండాలు మోసిన, జనమును పోగేసిన, దండాలు పెట్టిన, ప్రజలను కూడగట్టిన, కడపత్రం పంచిన, పోస్టరు అతికించిన, మా లీడర్ వచ్చిండని, మా లీడర్ వచ్చిండని, మా లీడర్ వచ్చనని మైకు పెట్టి మొత్తుకున్న బహుజన, మన బతుకెన్నడు మారురో మహాజన, మన రోజులెన్నడొచ్చురో బహుజన, మన బతుకెన్నడు మారురో మహాజన, మన రోజులెన్నడొచ్చురో. రావు. ఎందుకు రావు చెప్పనా? మనం గాళ్ళకే సప్పట్లు కొడతాం, గాళ్ళకే సలాము కొడతాం, గాళ్ళ వెనకాలనే తిరిగినంత కాలం పైకి ఎక్కుదామంటే కిందికి పట్టి గుంజే, ఇంకేడొస్తాయి? రావు. ఈ రోజుల్లో డబ్బున్నోళ్ళదే రాజ్యం, డబ్బు లేదా విద్యున్నోళ్ళదే రాజ్యం. నిజమా కాదా? నిజమేనా కాదా? డబ్బులున్నోడు గొప్పోడురా, నేడు లేనోడు పేదోడురా. నీ ముందు నీ మాటరా, మనిషి నా ముంద నా మాటరా. భూములంటాడు, జాగాలంటాడు, మట్టిలో కలిసే మనిషికి, గా మట్టిలో కలిసే మనిషికి, ఆస్తులంటాడు, పాస్తులంటాడు, కాలి బూడిద పాలయ్యే మనిషికి, కాలి బూడిద పాలయ్యే మనిషికి. సచ్చిన నాడు నీ వంటి మీద, సచ్చిన నాడు నీ వంటి మీద కట్టుబట్ట కూడా మిగులదురా. బంధాలు యాడున్నాయి మనిషికి, బంధుత్వం ఏడున్నది? బంధాలు యాడున్నాయి మనిషికి, బంధుత్వం ఏడున్నది? నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. అంటే ఎవరైనా 4 రూపాయలు ఉన్నాయంటే లీడర్ అవుతాడు, వానితో పాటు నలుగురు నేసుకొని తిరుగుతాడు. పైసలు పేదోడిని ఎవడన్నా పిలుస్తాడా? పేరంటానికి ఎవడు పిలవరు. నేను మాత్రం పేదోనింటికే పోతా, నిజంగా పోతా. నాకు ఆ డబ్బున్నా లేకపోయినా పేదోళ్ళతో నేను ఫ్రెండ్షిప్ చేస్తా. ఎందుకంటే మనకు వాల్యూ ఎవరైతే విలువ ఇస్తారో వాళ్ళ కాడికి తప్పకుండా పోవాలి. పైసా శాశ్వతం కాదు. మనిషికి రెండే, మంచి చెడు. నిజమా కాదా? పుట్టినప్పుడు కలిసుంటారు, పెరుగుతుంటే విడిపోతారు. పుట్టినప్పుడు కలిసుంటారు, పెరుగుతుంటే విరిపోతారు, కలిసి మెలిసి ఉండరు చూడు, కసాయోళ్ళ తీరైనారు. రెండు కళ్ళ చూపొకటైనా దారులు వేరైనాయా, బంధాలే తెగిపోయాయా. ఏడున్నడు రా మనిషి, ఏమవుతున్నడు రా, ఏడున్నడు రా మనిషి, ఎటు పోతున్నడు రా. పుట్టినప్పుడు కలిసుంటారు, పెరుగుతుంటే విడిపోతారు, కలిసి మెలిసి ఉండరు చూడు, కసాయోళ్ళ తీరైనారు. రెండు కళ్ళ చూపొకటైనా దారులు వేరైనాయా, బంధాలే తెగిపోయాయా. ఏడున్నడు రా మనిషి, ఏమవుతున్నడు రా, ఏడున్నడు రా మనిషి, ఎటు పోతున్నడు రా. అంటే ఎటు పోవట్లే. ఈ మధ్యలో ఈ సెల్ ఫోన్ వచ్చినాక ఈర్ష్య, ద్వేషం, కుళ్ళు, కుతంత్రం, ఇదేగా జన జీవన మంత్రం. నిజమేనా? ఈర్ష్యలతోని కూడుకున్నారు. అబ్బా, గామె మంచిగా పాట పాడుతుంది అంటే ఇక గామెనే ఉందా, ఇంకొక ఆమె పాడదా? ఆమె కూడా పాడుతుంది. పాడొద్దంటలేం, ఎదగొద్దంటాం, ఎదగాలి. ఎదిగినా కొద్దీ ఒదిగి ఉండాలి. కానీ ఈ ఫోన్ వచ్చినాక ఈడ ఏమన్నా సమాచారం క్షణంలో అటు పోతుంది, అటు పోయి ఇటు పోయి మొత్తం పంచాయతీలు అవుతున్నాయి. ఎంత మంచిగా ఒక తల్లి బిడ్డకి జన్మనిస్తే భూముల కాన్నో జాగల కాన్నో పంచాయతీలు వచ్చి మొత్తము శాశ్వతంగా విడిపోయే రోజులు వచ్చినాయంటే మొత్తం పెట్టింది ఈ ఫోనే. నేను ఫోన్ వాడొద్దంటలేను, అందులో మంచి కూడా ఉన్నది. ఫోన్లో క్లాసులు, యూట్యూబ్ క్లాసులు విని కూడా మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, ప్రతి ఒక్క ఉద్యోగాన్ని సంపాదిస్తున్నారు. మంచిని స్వీకరిద్దాం. నిజంగా స్కూల్లో పిల్లలు అయితే మొత్తం దారుణంగా చెడిపోతున్నారు. రాగానే ఫోన్ పట్టుకుంటున్నారు, వాళ్ళు ఎక్కడ పోతున్నారో అర్థమైతలేదు. ఓకే, నేను ఈ సోది చెప్తే మీకు అర్థం కాదు అనేసి మా జాంగీర్ అన్న ఒక పాట పాడిన తర్వాత మళ్ళీ ఒక పాటతోని మళ్ళీ ఒక ముచ్చటతో మీ ముందుకు వస్తా. ఒకసారి గట్టిగా జై భీమ్!